గత 3 రోజులుగా నగరంలో కురుస్తున్న భారీ వర్షాలకు నగరంలోని జలాశయాలు అన్నీ జలకలను సంతరించుకున్నాయి. ఇక జంట జలాశయాలు అయిన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లు నిండు కుండలా మారాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
గత 3 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులు, వాగులు, వంకలు, నదులు కూడా పొంగి పొరుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే నగరంలో కూడా భారీ వర్షాలు పడ్డాయి. నగరంలో ఉన్నటువంటి జలాశయాలు అన్నీ కూడా జలకలను సంతరించుకొని నిండార నీటితో కలకలలాడుతున్న దృశ్యాలను అయితే మనం చూస్తున్నాము. అయితే రంగారెడ్డి పరిధిలోని మూసి, ఈసీ నదులు భారీ వరదలతోటి ఉధృతంగా ప్రవహించడంతో ఆ ప్రభావం జంట జలాశయాలైనటువంటి హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ మీద పడింది. చెరువులకి కూడా, జలాశయాలకి కూడా అక్కడి నుంచి నీటి ప్రవాహం అయితే ఎక్కువగా వచ్చే పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాము నిండార నీటితో ఉస్మాన్ సాగర్ అయితే కలకలకలలాడుతున్న విజువల్స్ లో మనం చూస్తున్నాము. అయితే ఉస్మాన్ సాగర్ కి మొత్తం ఫ్లో వచ్చేసి 7,000 క్యూసెక్కులు ఉంది. అదే హిమాయత్ సాగర్ కి అయితే 3,500 క్యూసెక్కులు ఉంది. మనం చూసుకుంటే ఇక్కడ చూడొచ్చు, మొత్తము నీటి తోటి చెరువు అంతా నిండిన పరిస్థితిని అయితే మనం చూస్తున్నాము. ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి అయితే ఉస్మాన్ సాగర్ లేక్ వ్యూ కి సంబంధించి మేనేజర్ ఉన్నారు. వారిని అడిగి చెరువు పరిస్థితి ఏంటి, ఇన్ఫ్లో ఎలా ఉంది అనే తదితర విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాము చాలా నీటితోటి కలకలలాడుతున్నాయి చెరువులన్నీ. ఇప్పుడు ఈ చెరువుకి ఇన్ఫ్లో ఎలా ఉంది, పరిస్థితి ఏంటి?
ఇప్పటి వరకు అంటే అమ్మ 3 రోజుల నుంచి మనకు ఒక 3 ఫీట్ల వరకు పెరిగిందమ్మా. దీనికి మళ్ళీ ఇంకా ఇన్ఫ్లో తగ్గింది. నిన్నట్టు బాగా వరకు ఉండేది. శంకర్పల్లి అండ్ మన పొద్దుటూరు వాగు బాగా రివర్ బాగా ఇదైంది. ఈ రోజుకి మాత్రం కొంతవరకు తగ్గిముఖం పట్టిందమ్మా. ఇప్పుడైతే ఇంకా ఛాన్సెస్ ఉంది పెరగడానికి, వాటర్ లెవెల్ ఇంకా ఇంక్రీజ్ కావడానికి అమ్మా.
నిన్నటి వరకు ఫ్లో ఎక్కువ ఉంది, ఈ రోజుకి కొంచెం తగ్గినప్పటికీ కూడా వాటర్ అయితే చాలా ఎక్కువగా మనకి కనిపిస్తున్న పరిస్థితి ఉంది. అయితే జంట జలాశయాలు మొత్తం ఇలా నీటి కళను సంతరించుకున్న వేళ ఇక్కడ లేక్ వ్యూ పార్క్ కూడా సందర్శకులు ఈ చెరువుని చూడడానికి ఎక్కువగా విజిట్ చేస్తున్నారు. మొత్తానికి నగరంలో కురిసిన భారీ వర్షాలకు నగర వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులన్నీ కూడా నీటితో కలకలలాడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఒకప్పుడు మనకి హైదరాబాద్ నగరానికి మంచినీటిని అందించినటువంటి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ అయితే జలకలను సంతరించుకున్నాయి. వీడియో జర్నలిస్ట్ రవితో రజిత, hmtv Hyderabad.